సభాసీనులైనటువంటి పెద్దలకి, సభ ముందున్న జాతి రక్త సంబంధికులందరికీ కూడా 207వ భీమా కోరేగావ్ వార్షిక విజయోత్సవ సభకు ఇచ్చేసిన అందరికి కూడా నా జై భీమ్ తెలియజేస్తున్నా. నా ఉద్దేశం, చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఇది. ఈ మీటింగ్కి సంబంధించి జనమందరం లెగిసి వెళ్ళక ముందే ముఖ్య పెద్దలకి ఎక్కువ సమయం ఇచ్చి మాట్లాడి ఉంటే అనుకున్న సబ్జెక్టు జనంలోకి పోయేదనేది నా ఉద్దేశం. అయినా సరే నికార్సైన వాళ్ళు కూర్చున్నారు కాబట్టి ఈ వర్గీకరణకు సంబంధించి కానీ, మహర్లకు సంబంధించిన కానీ ఈ అంశాలు మాట్లాడాలంటే 2-3 గంటల సబ్జెక్టు. అయినా సరే 2 నిమిషాలే మాట్లాడమన్నారు కాబట్టి ఒక 5 నిమిషాల్లో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఈ భారతదేశం మొత్తం కూడా మహర్లు, బాబాసాహెబ్ అంబేద్కర్, ఈ మహర్ల మీద, మహర్ల త్యాగాల మీద, బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగాల మీద ఈ భారతదేశమే కాదు, బంగ్లాదేశ్, పాకిస్తాన్ మొత్తం కూడా పునర్నిర్మాణం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, పీష్వాల ఆధీనంలో ఈ భారతదేశం మూడు వంతులు పీష్వాల ఆధీనంలో ఉన్నప్పుడు బ్రిటిష్ వాళ్ళు మొత్తం కూడా చిన్న చిన్న ఏరియాలన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుని ఈ మెజార్టీ భూభాగంగా ఎవరైతే పీష్వాల నాయకత్వంలో ఉందో ఆ భూభాగాన్ని స్వాధీనం చేసుకోవటానికి చాలా ఇబ్బందులు పడుతున్న టైము. ఆ పీష్వాల ఆధీనంలో ఉన్న భూభాగాన్ని కూడా స్వాధీనం చేసుకుంటే ఈ భారతదేశంలో సంపదను దోసుకుపోవటం కాకుండా ఈ భారతదేశంలో ప్రజలకి కొన్ని హక్కులు కూడా కల్పించాలన్న ఉద్దేశంతో బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు. కానీ ఆ హక్కులకు సంబంధించిన చట్టాలు చేయటానికి ఈ పేష్వా మహారాజులు కానీ, లేకపోతే ఈ భారతదేశంలో ఉన్న కొన్ని సామంత రాజులు కానీ ఈ బ్రిటిష్ వాళ్ళ పరిపాలన అంగీకరించలేని పరిస్థితులు ఆ రోజున ఉన్నాయి. ఎందుకు చెప్పానంటే మహర్ల త్యాగాల మీద, బాబాసాహెబ్ మేధస్సు మీద ఈ దేశం పునర్నిర్మాణం జరిగిందని. మహర్లు 1818లో ఈ పీష్వాల యొక్క సైన్యాన్ని, 28,000 సైన్యాన్ని ముక్కలు ముక్కలుగా తెగ నరకకపోయి ఉంటే వేల సంవత్సరాల నుంచి ఏదైతే సంస్కృతి, సాంప్రదాయాలు, పరిపాలనా విధానం, మను ధర్మశాస్త్రం ఏదైతే కొనసాగుతుందో ఆ విధానాలే మరి ఇంకా కొన్ని సంవత్సరాలు కొనసాగే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఈ బ్రిటిష్ వాళ్ళు వేరే చట్టాలు చేయడానికి అవకాశం లేదు, ఈ పీష్వాలు అంగీకరించట్లేదు, పీష్వాలు ఉండగా వాళ్ళు చేయటానికి కుదరట్లేదు. కానీ ఈ మహర్వీరులు 500 మంది ఎప్పుడైతే మరాఠా సామ్రాజ్యాన్ని కుప్పకూల్చేశారో, పీష్వాలు 28,000 సైన్యాన్ని అన్ని ఊత కోత కోశారో, ఆ ఊత కోత కోసిన తర్వాత మాత్రమే ఈ బ్రిటిష్ వాళ్ళు ఈ భారతదేశంలో ప్రజల సౌకర్యార్థం కొన్ని చట్టాలు చేశారు.
ఆ మహర్లు కానీ ఆ పేష్వాల సైన్యాన్ని ఊసకోత కొయ్యకపోతే ఈ బ్రిటిష్ వాళ్ళ చట్టాలు చేసే అవకాశం అసలు లేనే లేదు. ఆ చట్టాలేంటో నేను మీకు ఒక 2 నిమిషాల్లో వినిపిస్తా. 1819వ సంవత్సరంలో శూద్రులు వివాహం చేసుకుంటే శూద్రుడి యొక్క భార్యని ఆ పేష్వాల దగ్గరికి, లేకపోతే భారతదేశ వ్యాప్తంగా ఎవరైతే వివాహాలు చేస్తారో శూద్రులకి ఆ బ్రాహ్మణుల దగ్గరికి ఆ భార్యని మొదటి 3 రాత్రులు పంపించాల్సిన అవసరం ఉండేది. అనివార్యమైన పరిస్థితి అది. 1818వ సంవత్సరం వరకు ఆ పరిస్థితి కొనసాగింది. 1829లో సతీ సహగమనం నిషేధ చట్టం చేశారు బ్రిటిష్ వాళ్ళు. 1830లో నరబలి నిషేధ చట్టం చేశారు. 1831లో ప్రభుత్వ ఆఫీసుల్లో కుల మత వివక్ష లేకుండా అందరూ కూర్చునే హక్కు కల్పించే చట్టం చేశారు. 1835లో శూద్రులు కుర్చీ మీద కూర్చునే హక్కు కల్పిస్తూ చట్టం చేశారు. 1856లో భర్త చనిపోయిన స్త్రీలకి పునర్వివాహం చేసే చట్టం చేశారు. 1863లో చరక్ పూజ అని చెప్పేసి బ్రాహ్మణులు దేవాలయాలు నిర్మించేటప్పుడు ఆ దేవాలయాల భరంతుల కింద శూద్రులను బ్రతికుండగానే వాళ్ళని ఆ భవంతులకి ఆ ఏదైతే మెరగ్గా ఉంటుందో ఆ మెరగ కోసం శూద్రులు బతికుండా వాళ్ళని దాని కింద భవంతుల కింద పడేసి దాని దేవాలయాలు నిర్మాణం చేసేవాళ్ళు. దాన్ని చరక్ పూజ అనేవాళ్ళు. అంటే 1818 వరకు కూడా ఇవన్నీ కూడా అమలు జరుగుతున్న పరిస్థితులు ఈ భారతదేశంలో ఉన్నాయి. 1818వ సంవత్సరంలో ఎప్పుడు పేష్వాల సామ్రాజ్యాన్ని, ఈ మరాఠా సామ్రాజ్యాన్ని, ఈ మహర్లు 500 మంది ఎప్పుడైతే ఊసకోత కోసి వాళ్ళ మొత్తాన్ని తరిమేశారో, ఆ తరిమేసిన తర్వాత బ్రిటిష్ వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ వచ్చి ఈ దేశంలో ఏదైతే నేను ఇప్పుడు చదివానో ఈ చట్టాలన్నీ చేయటానికి స్వేచ్ఛ వచ్చింది. ఈ భారతదేశానికి పునర్నిర్మాణం చేసే దానిలో భాగంగా, ఈ చట్టాలు చేసిన దానిలో భాగంగా మహర్ల యొక్క పాత్ర ఉందా లేదా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అటువంటి మహర్ త్యాగాల మీద ఈ భారతదేశ పునర్నిర్మాణం జరిగింది. ఈ భారతదేశమే కాదు, అప్పట్లో భారతదేశం అనేది ఉమ్మడిగా ఉండేది. బంగ్లాదేశ్, పాకిస్తాన్ కూడా ఇండియాగా కలిసి ఉండేది. ఈ మొత్తం కలుపుకుంటే ఈ రోజుకి 200 కోట్ల మంది ప్రజలు ఈ మహర్ల యొక్క త్యాగాలకి కృతజ్ఞత కలిగి ఉండాలని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నా. తర్వాత ఈ చట్టాలను అనుసరించి బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ తీసుకొచ్చే పోరాటాలకు సంబంధించి కొన్ని 1935లో జరిగిన మొదటి భారత ప్రభుత్వ చట్టం, ఆ చట్టంలోనే సెక్షన్ 8 ప్రకారం ఈ భారత రాజ్యాంగం రాసుకునేదానికి ఆ చట్టంలో సెక్షన్ 8 ప్రకారమే ఈ భారత రాజ్యాంగ నిర్మాణ పరిషత్ అనేది ఏర్పడింది. అదంతా తర్వాత ఎప్పుడన్నా కూర్చున్నప్పుడు చెబుదాం, కానీ సమయం లేదు కాబట్టి రెండు విషయాలు చెప్తా మీకు. ఏదైతే ఈ పీష్వాల సైన్యాన్ని మన మహర్లు 500 మంది ఊసకోత కోసి మొత్తం పారద్రోలి ఈ రాజ్యాన్ని స్వతంత్ర రాజ్యంగా మన మహర్లో చేయటానికి అవకాశం కల్పించారని చెప్తున్నాము. స్టేజీ మీద ఉన్న వాళ్ళకైతే ఈ విషయాల మీద అవగాహన ఉంటుంది, కానీ స్టేజీ మీద ఉన్న మీకు అవగాహన ఉండదు. కాబట్టి ఈ విషయాలను రేపొద్దున పల్లి పల్లికి మనం మోసుకుపోయి భీమా కోరేగావ్ ఉత్సవాలు ప్రతి పల్లిలో జరపాలని మనం చెప్పాలి. కాబట్టి చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి మన బంధువులకి, మన ఆర్గనైజర్లకి అందరికి కూడా ఈ విషయాలు మోసుకెళ్ళాలి. కాబట్టి దీని మీద ప్రాథమికంగా కొంచెం అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతోనే మీకు 2 నిమిషాలు కూడా తీసుకుంటున్నా. మరట్వాడ సామ్రాజ్యం పేష్వాల ఆధీనంలో ఉన్న సామ్రాజ్యం అంటే ఈ పూనాకు చెందిన పేష్వాలు, గ్వాలియర్కి చెందిన సింధియాలు, ఇండోర్కి చెందిన హోల్కర్లు, బరోడాకి చెందిన ఈ పేష్వాలు, గైక్వాడులు, వీళ్ళందరిది విస్తారమైన సామ్రాజ్యం. ఈ విస్తారమైన సామ్రాజ్యానికి అధిపతి ఎవడైతే బాజీరావు, రెండో బాజీరావు ఉన్నాడో వీడు బాజీరావు అధిపతి, వీడినే ప్రధానమంత్రిగా పిలుస్తారు. ఈ ప్రధానమంత్రి పరిపాలనలో ఈ దేశ ప్రజలు ఎవరైతే ఈ అణగారిన వర్గాలుగా, శూద్రులుగా పిలువబడుతున్నామో మనల్ని కూడా ఇందాక పెద్దలు చెప్పినట్టు బయటికి రావడానికి అవకాశం లేదు. ఒకవేళ బయటికి రావాలంటే నేను వస్తున్నాను హో అంటే అరుచుకుంటా వెళ్తే మిట్ట మధ్యాహ్నం ఆ కేకలేని వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళిపోవాలి, ఆ తలుపులు వేసుకోవాలి. పొరపాటున ఎవరైనా మన నీడ పడినా, మన గాలి సోకినా అది మైలుగా భావించే వాళ్ళు మైలుగా భావించి మనకి కళ్ళు పొడిసేయటం, ముక్కు చెవులు కొయ్యటం, సీసం పోయటం చెవుల్లో, ఇట్లాంటి శిక్షలన్నీ ఉండేవి. ఇటువంటి శిక్షలు అమలు జరుగుతున్న కాలంలో మనకి ఈ మహర్లు మనకి స్వేచ్ఛా జీవనాన్ని కల్పించారు. ఆ మహర్లు ఈ భారతదేశం మొత్తం మహర్లకు రుణపడి ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ 1870 నుంచి 1817 వరకు ఈ బ్రిటిష్ వాళ్ళు అనేక సార్లు ఈ పేష్వాల మీద పోరాటం చేస్తూనే ఉన్నారు. కానీ ఎక్కడా కూడా విజయం సాధించిన సందర్భాలు లేవు. కానీ ఎప్పుడైతే ఈ పోరాటాలు చేస్తా, ఈ పోరాటాలు చేస్తా వీళ్ళ సైన్యం అంతరించిపోయి వీళ్ళ సైన్యం అతి కొద్ది మంది ఉన్న మా పరిస్థితుల్లో ఈ పేష్వాల మీద మనం గెలవలేము, చేతులెత్తేసి వెళ్ళిపోదామని చెప్పేసి వాళ్ళంతా నిర్ణయించుకున్న టైంలో మన పెద్దలు చెప్పినట్టు మన మహర్వీరులు వెళ్ళి, అయ్యా మన భారతదేశం మీ తరపున మేము పోరాడతామని చెప్పేసి ముందుగా పేష్వాలకు చెప్తే మీరు అంటరాని వాళ్ళు, మీ పోరాటాలను మిమ్మల్ని కలుపుకోవటం మేము అంగీకరించమని చెప్పేసి తిరస్కరించిన తర్వాత అప్పుడు చేతులెత్తేసిన బ్రిటిష్ వారి దగ్గరికి వెళ్ళి వేల సంవత్సరాల నుంచి ఈ పేష్వాలు మమ్మల్ని మనుషులుగా చూడట్లేదు, జంతువుల కంటే హీనంగా చూస్తున్నారు, కాబట్టి ఈ పేష్వాలకు మనం చెప్పినా కూడా వినలేదు. కానీ ఇదే అవకాశం ఈ దేశంలో పేష్వాలను అంతమొందించి మనం స్వేచ్ఛా జీవనంలోకి ప్రవేశించాలంటే మనం వీళ్ళ మీద పోరాటం చేయాలని చెప్పేసి ఎవరైతే బ్రిటిష్ సైన్యం ఉన్నారో ఆ బ్రిటిష్ సైన్యానికి చెప్తే వాళ్ళు నమ్మలా.
ఏ వీళ్ళు ఇట్టాగా చెప్తారు, వీళ్ళు నమ్ముకుని మనం యుద్ధంలోకి వెళ్ళామంటే మనం చాలా దెబ్బతింటామని చెప్పేసి నమ్మకపోయినా కూడా అప్పటికి బ్రిటిష్ వారి సైన్యం 837 మంది ఉన్నారు. ఆ 337 మంది కూడా మేము రామయ్యా మిమ్మల్ని నమ్మి అని చెప్పి వాళ్ళు దూరం అయిపోతే కేవలం 500 మంది మహావీరులు మాత్రమే ఈ మరాఠా వీరులైన పేష్వా రాజుల మీద తిరగబడి వీరోచితంగా పోరాబడి ఆ ఓసుకోత కోసి వాళ్ళ మీద విజయం సాధించారు. ఈ పరిస్థితులు ఎట్లా ఉంటే, ఈ పరిస్థితులు అయిపోయిన తర్వాత 1818వ సంవత్సరంలో అక్కడ ఈ వీరుల పోరాటానికి ఒక గుర్తుగా ఒక స్తూపం నిర్మించాలని చెప్పేసి అనుకున్నప్పుడు అప్పుడు వార్న్ హేస్టింగ్ ఇంగ్లాండ్కి ఒక లెటర్ రాస్తే, అయ్యా ఇక్కడ మనల్ని వీరోచితంగా పోరాడి గెలిపించిన వీరులు ఉన్నారు, ఈ వీరులకి మనం ఒక స్తూపం నిర్మాణం చేయాలి, మీరు అనుమతి ఉండంటే మద్రాసుకు చెందిన ఒక అతనికి పర్మిషన్ ఇచ్చారు. అతను ఆ నిర్మాణం వెంటనే మొదలు పెడితే 1822లో ఈ స్తూపం నిర్మాణం జరిగింది. అప్పటి నుంచి కూడా అరాకొర అక్కడ విజయోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఆ విజయోత్సవాల పరంపర దేశవ్యాప్తంగా కొనసాగటానికి మాత్రం 1927వ సంవత్సరంలో బాబాసాహెబ్ ఎప్పుడైతే ఆ స్తూపాన్ని సందర్శించాడో, ఆ స్తూపాన్ని సందర్శించిన తర్వాత దానికి దేశవ్యాప్తంగా ప్రాచుర్యం వచ్చి దేశవ్యాప్తంగా కోరేగావ్ యొక్క విజయోత్సవాలని గుర్తించడం మొదలుపెట్టింది. మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికైనా సరే మనం దీన్ని ప్రారంభించాము. ఈ కురమద్దాల్లో, ఈ కురమద్దాల గ్రామవాసులకి ఈ బాబాసాహెబ్ ఉద్యమకారులు ఎంతైనా రుణపడి ఉన్నారు. ఎందుకంటే ఈ ఊరు నుంచి ప్రారంభమైన ఈ భీమా కోరేగావ్ 207వ వారోత్సవాలు 208, 209, 310, 500 వరకు కూడా ఇది మన యొక్క జాతి యొక్క సారథ్యంలో ఈ వారోత్సవాలు నడవాలని చెప్పేసి ఈ వారోత్సవాల యొక్క స్ఫూర్తితో మనం ఏదైతే వీరులమని చెప్పుకుంటున్నామో ఆ వీరత్వాన్ని మనం మన ఒంటి నిండా నింపుకొని ఈ రాష్ట్రంలో మాలలకు జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా ఎవడైతే ఈ మాలలను చేర్చాలనుకుంటున్నాడో అటు చేర్చాలనుకుంటున్న చంద్రబాబు నాయుడికి, మోడీకి, వీళ్ళకి పావుగా ఉపయోగపడిన మందకృష్ణ మాదికి, వీళ్ళందరికీ కూడా మనం బాబాసాహెబ్ ఇచ్చిన ఓటు హక్కు ద్వారా మనం సమాధానం చెప్పాల్సి ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగి ఉంది మాల కులం, 80 లక్షల జనాభా కలిగి ఉన్నారు. ఎవరైతే మెజారిటీ ఓట్లు కలిగి ఉంటారో మెజారిటీ ఓట్లు వాళ్ళు వేసుకున్నప్పుడు వాళ్ళకి రాజ్యాధికారం వస్తుంది. ఆ రాజ్యాధికారం ద్వారా నా జాతులు విముక్తులు అవుతారని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఓటు హక్కు ఇచ్చాడు. ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా మాల కులం కాబట్టి ఈ మాల కులం మన ఓట్లు మనం వేసుకుని ఏది 2%, 3% ఉన్న కులాలే ఇక్కడ రాజ్యాధికారాన్ని సాధిస్తుంటే, ఈ రాష్ట్రంలో 22, 23% దళితుల జనాభా కలిగి ఏకైక లార్జెస్ట్ కమ్యూనిటీగా మాలలుండి, మనం రాజకీయ పార్టీల దగ్గర భిక్షగాళ్ళుగా వాళ్ళ అరుగుల దగ్గర కూర్చుని, వాళ్ళు దొరల్లాగా కాలు మీద కాలేసి కూర్చుంటే, మనం వేసిన ఓటు ద్వారా వాడు అధికారంలోకి వచ్చి మనల్ని కింద కూర్చుంటే, మనం ఆ టవల్తో ఆ దుమ్ము, ఆ బూజు దులుపుకుని కింద కూర్చునే పరిస్థితులు మనకొద్దు. మన రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, రిజర్వేషన్ అవ్వకుండా అడ్డుపడదాం, రాజ్యాధికారానికి మనం వెళ్దాం. మెజారిటీ పీపుల్గా ఉండి ఈ రాజ్యాధికారాన్ని సాధించి మనం బాబాసాహెబ్ అంబేద్కర్కి నిజమైన వారసులుగా నిలవాలని చెప్పి తెలియజేస్తూ, దీన్ని పోవాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తూ, జై భీమ్, జై మాల. వర్ధిల్లాలి భీమా కోరేగావ్ 207వ వార్షికోత్సవాలు. విజయవంతం చేయండి భీమా కోరేగావ్ 207వ వార్షికోత్సవాలను. విజయవంతం చేయండి భీమా కోరేగావ్ 207వ విజయోత్సవ సభలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.